శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇతర మణులు పుష్యరాగ కర్కేతన భీష్మక పులక రుధిరాక్ష స్ఫటిక విద్రుమ. పుష్యరాగమణి బలాసురుని చర్మం హిమాలయ పర్వతంలో పడిన చోటు నుండి ఉద్భవించింది. ఇది మహాగుణ సంపన్నం. సంపూర్ణ పీత పాండుర వర్ణముల సుందరకాంతులను వెదజల్లు పుష్యరాగాన్ని పద్మరాగమణిగా వ్యవహరిస్తారు. అదే లోహిత పీతవర్ణాల కాంతులు వెలారుస్తుంటే కౌకంటకమని వ్యవహరిస్తారు. పూర్ణలోహిత వర్ణం సామాన్య పీతవర్ణం సంయుక్తంగా ఉండి మెరిసే పాషాణాలను కాషాయకమణులంటారు. ఈ మణుల పూర్వరూపమైన పుష్యరాగమణి వైడూ వైదూర్యంతో సమానమైన మూల్యాన్ని కలిగి ఉంటుంది. ఫలితం కూడా పురుషుల విషయంలో సమాన ఉన్నత ఫలమే. స్త్రీలు పుష్యరాగాన్ని ధరిస్తే పుత్రప్రాప్తి పొందగలరు. కర్కేతనమణి పరమపూజ్యతమం. బలాసురుని రత్న బీజ స్వరూపాలైన గోళ్లను వాయుదేవుడు అత్యంత ఆదరంతో కొనివచ్చి ప్రసన్నతాపూర్వకంగా కమలవన ప్రాంతంలో వ్యాపింపజేశాడు. అవి పృథ్వీపై కర్కేతన నామంతో జన్మించాయి. ఇవి రక్త, చంద్ర, మధు, తామ్ర, పీత, నీల, శ్వేతవర్ణాల్లో లభిస్తున్నాయి. ఇన్ని రంగుల్లో దొరకడానికి కారణం రత్నవ్యాధి అనే దోషమని పెద్దల మాట. ఈ రత్నాలు కఠోరంగా ఉండడానికి అదే కారణం. సంతాప వ్రణ వ్యాధులు రత్నాలకు కూడా ఉంటాయి. ఆ వ్యాధి లేకుండా స్నిగ్ధ స్వచ్ఛ సమరాగ అనురంజిత పీత గురుత్వ ధర్మాలతో నిండి విచిత్ర వర్ణకాంతులీను కర్కేతనమని విశుద్ధ పరమ పవిత్రమణిగా పూజలు అందుకుంటుంది. స్వర్ణపాత్రలో సంపుటితం చేసి అగ్నిలో వేసి తీస్తే అత్యధిక దేదీప్యమాన కాంతులతో ప్రకాశించే మణి విశుద్ధ కర్కేతనమణి. ఇది సర్వరోగాలు నశింపచేయగలదు, కలిదోషాన్ని నివారిస్తుంది, కులవృద్ధి చేస్తుంది, సుఖం ఇస్తుంది. ఈ కర్కేతనాలు ధరించినవాడు పూజలు అందుకోగలడు, ధనార్జులు కాగలరు, బంధుబాంధవ సంపన్నులు ప్రసన్నులు కాగలరు. దూషిత కర్కేతనాన్ని ధరించరాదు. అలా చేస్తే అంటే ధరిస్తే సర్వకష్టాలు సంప్రాప్తిస్తాయి. భీష్మకమణి మహారత్నదాయకమైన బలాసురుని వీర్యం హిమాలయ పర్వత ప్రాంతాల్లో పడగా ఏర్పడిన రత్నాకరంలో సముద్భవించింది. అక్కడి భీష్మకమణి శంఖ పద్మ సమాన సముజ్వలములు మధ్యకాలీన సూర్య ప్రభాసమాన శోభలు వెదజల్లుతూ వజ్రమంత తరుణంగా ఉంటుంది. తమ కంఠంలో స్వర్ణసూత్రంలో ముడిపెట్టి ఈ విశుద్ధ భీష్మకమణిని ధరించిన వారు సదా సుఖ సమృద్ధితో సంపదల కలిమిగా కలుగుగా జీవించగలరు. వీరు వనాల్లో తిరుగుతున్నప్పుడు ఆ మణిని దూరం నుండే చూసి సింహ, వ్యాఘ్ర, శరభాది మహామృగాలు, తోడేళ్ల వంటి హింస్రక జంతువులు కూడా మరింత దూరం పారిపోతాయి. వారికి ఏ రకమైన పీడా సోకదు, ఏ విధమైన భయమూ కలగదు. మానవులు కూడా వారిని అపహాస్యం చేయడానికి కానీ నిందించడానికి కానీ జడుస్తారు. ఈ భీష్మకమణిని పొదిగిన ఉంగరాన్ని ధరించి పితృకార్యం చేస్తే ఆ పితరులు కొన్నేళ్ల దాకా గొప్ప సంతృప్తి పొందుతారు. దీని ప్రభావం వల్ల సర్ప వృశ్చికాదుల విష ప్రభావం మణిధారి వంటికి ఎక్కదు.
జలశత్రు చోరభయం ఉండదు. నాచు మరియు మబ్బు రంగులో నుండి కఠోరమై పచ్చటి కాంతులు వెదజల్లుతూ మలినద్యుతిని వికృత వర్ణాన్ని కలిగి ఉండే భీష్మకమణిని దూరం నుండి చూసి మరింత దూరంగా తొలగిపోవాలి. అది అంత ప్రమాదకరం. పులకమణి కూడా వాయుదేవుని చలవే. ఆయన బలాసురుని గోళ్ల నుండి భుజాల దాకా గల శరీరాన్ని విద్యుక్తంగా పూజించి శ్రేష్ఠ పర్వతాల్లో, నదుల్లో, ఉత్తర దేశంలోని కొన్ని ప్రసిద్ధ స్థానాల్లో స్థాపితం చేశాడు. దశార్ణ వాగధర మేకల కళింగాది దేశాల్లో ఈ ప్రకాశరూపి అయిన బీజం నుండి వచ్చిన పులకమణులు గుంజాఫల, అంజన, మధు, కమలనాళ వర్ణాల్లో ఉంటాయి. గంధర్వ అగ్ని దేశాలలో పుట్టిన పులకమణులు అరటి పండు రంగులో ఉంటాయి. ఈ వర్ణమణులన్నీ ప్రశస్తాలే. కొన్ని పులకమణులు విచిత్ర భంగిమల్లో శంఖ, పద్మ, భ్రమర, సూర్య ఆకారాలలో ఉంటాయి. వీటిని ఒక పద్ధతి ప్రకారం గుచ్చి మెడలో ధరిస్తే అసంఖ్యాకంగా సుఖాల్ని శుభాల్ని కలిగిస్తాయి. ఐశ్వర్యాభివృద్ధిని ప్రాప్తింపజేస్తాయి. కొన్ని పులకమణులు మాత్రం మిక్కిలి భయంకరమైనవి. ముఖ్యంగా కాకి, గుర్రం, గాడిద, తోడేల రూపాలతో ఉన్నవి. మాంసంతో రక్తంతో ఉన్న గ్రద్ద ముఖ సమాన వర్ణంలో ఉన్నవి మృత్యుదాయకాలు. శ్రేష్ఠ ప్రశస్త ఏకఫల మాత్ర భారమన్న పులకమణి ధర ఐదు వందల ముద్రలు పలుకుతుంది. రుధిరాక్ష రత్నం అగ్నిదేవుని అనుకంప వల్ల మనకు దక్కింది. దానవరాజు బలాసురుని శరీరంలోని కొన్ని అంశాలను నర్మదా నదీ తీర ప్రాంతంలోనూ మరికొన్ని అంశాలను దానికి దిగువ భూముల్లోనూ స్థాపించిన అగ్నిదేవుడే మనకు రుధిరాక్ష రత్నం లభించడానికి కారకుడు. ఎర్రగా చిలకముక్క రంగులోను, ఇంద్రగోప కీటక వర్ణంలోనూ ఈ కీటవర్ణంలోనూ ఈ మణులు దొరుకుతున్నాయి. కొన్ని తెల్లగా ఉండి మధ్య భాగంలో పాండుర వర్ణంతో అత్యంత విశుద్ధంగా ఉంటాయి. ఆ రుధిరాక్షలు ఇంద్రనీలమణితో సమానమైన శక్తులు కలిగి ఉంటాయి. ఈ రత్నాలు ధరించేవారికి అన్ని ఐశ్వర్యాలు, భృత్యాది అభివృద్ధులు అబ్బుతాయి. దీన్ని పాకక్రియ ద్వారా శోధన చేస్తే దేవవజ్రంలా మెరుస్తుంది. స్ఫటికరత్నం మనకు బలరాముడిచ్చిన వరం. ఈయన బలాసురుని మేధాభాగాన్ని నుంచి కొని కావేరి, వింధ్య, నేపాల ప్రాంతాల్లో ప్రయత్నపూర్వకంగా వెదజల్లాడు. ఆకాశ సమాన నీలవర్ణంలో తైల స్ఫటిక అని పేరు గల రత్నాలు ఆయా ప్రాంతాల్లో లభిస్తున్నాయి. ఇవి తెల్ల కలవ శంఖవర్ణాల్లో ఉంటాయి. ఈ ధవళవర్ణమే కాక మరికొన్ని రంగుల్లో కూడా లభిస్తాయి. పాప వినాశనంలో ఈ మణికి సాటి లేదు. దీన్ని ధరిస్తే అన్ని పాపాలు నశిస్తాయి. శిల్పకారులు దీనికి వెలకట్టగలరు. విద్రమమణి ఆదిశేషునిచే భూలోకానికి ప్రసాదించబడింది. ఈయన బలాసురుని అంతర్భాగాన్ని గ్రహించి కేరళాది దేశాల్లో వదిలాడు. ఈ మహాగుణ సంపన్నమైన విద్రమ మణుల్లో కుందేలు రక్తం రంగులోను, గుంజాఫల లేదా జపాకుసుమ సదృశ ఎర్రటి వర్ణంలోనూ ఉన్నవి శ్రేష్టతమాలు. నీల దేవక రోమక దేశాలు ఈ మణులకు జన్మభూములు. అక్కడి విద్రుమ మణులు చిక్కటి ఎరుపులో ప్రకాశిస్తుంటాయి. అన్యస్థానాల్లో కూడా విద్రుమాలు దొరుకుతున్నాయి, కానీ అవి ప్రశస్తాలు కావు. శిల్పకళలో విశేషమైన నేర్పు గలవారికే వీటికి నేర్పు గలవారే వీటిని వెలగట్టగలరు. సుందరంగా, కోమలంగా, స్నిగ్ధంగా ఎర్రగా ఉండే ఈ మణులు ధరించే వారికి ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. అంతేకాక విషాదిక దుఃఖాలు దూరమవుతాయి. ఈ విధంగా వివిధ రత్నాలకు సంబంధించిన జ్ఞానాన్ని విష్ణువు, బ్రహ్మ మనకు ప్రసాదించారు. ఓం శాంతి శాంతి శాంతి.